మూడేళ్ళు మీ దాంట్లో కూడా జరిగిందా? మీ ఏరియాలో కూడా జరిగిందా?
ఐదు నెలలు అయింది.
మేమేం చెప్పామంటే పేపర్స్ కి డబ్బులు ఖర్చు
ఎందుకు వేయట్లేదమ్మా ఇది? అంటే సార్ వచ్చేదాకా ఇంకా ఐదేళ్ళు కాసు కూర్చున్నాడా? ఇంకా సార్ లేకపోతే ఇక్కడ పనులు కావైంది. ఎవరు వస్తారు ఆయన లేకపోతే ఇన్ఛార్జ్ ఎవరు? ఏడా ఏడే
పోయిన తర్వాత మిగతా వచ్చిన
ఏమా మీరు ఇన్ఛార్జ్ కదా, ఇప్పుడు ఆయన లేడు, డిప్యుటేషన్ మీద పోయాడు. అంటే ఐదేళ్ళు కాము కూర్చున్నాడా?
వచ్చిన వచ్చినట్టు తీసి
ఇన్ఛార్జ్ మీరేనా? Next take action, take action.
వచ్చిన వచ్చినట్టు
Immediate గా యాక్షన్. ఆయన ఆయన అడిగింది ఏమండి ఫస్ట్? ఆయన అడిగేది ఏమండి?
ఆల్రెడీ కంప్యూటర్ ఆపరేటర్ కృష్ణ తీసి డీటీ గారికి ఇచ్చున్నారు. దాదాపు ఐదు నెలలు చదువుతాను. ఆయన ఏమో నేను తీసి ఇచ్చాను డీటీ గారు అన్నాడు. మనకైతే ఇవ్వలేదు. పోతే నేను నాలుగు నెలల ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఇంకొక సర్వే నెంబర్ అయిపోతుంది. అర్జెంట్
చెప్పేది నాకు చెప్పేది నాకు. చాలా మంది కంప్లైంట్స్ ఉన్నాయి. కాకపోతే ఏం జరిగింది అనేది నేను అడగట్లేదు. పద్ధతి పద్ధతి మారాలి. మనం ఒకటే తెలుగుదేశం పార్టీ పద్ధతి మార్చుకోవాలి. ఒక నెల రెండు నెలల తర్వాత మళ్ళీ చేంజ్ అవ్వాలి. కనపడాలి. కనపడాలి. తర్వాత మళ్ళీ అందుకని చెప్పను. ఎందుకంటే కాబట్టి అందుకని దాన్ని బట్టి మీరు ఏం చేయాలనేది పద్ధతి మార్చుకోవాలి.
ఒక సమస్య ఏంటంటే సార్, మండలం మొత్తం
సమస్యలు పడుతున్నా
సార్, ఆ రోజే చెప్పాను.
మరి ఆ విధంగా తప్పించుకుంటారు సార్ ఎవరన్నా.
మన జనరల్ జనరల్ బాడీ మీటింగ్ వచ్చిన రోజు కూడా వార్నింగ్ ఇచ్చాము ఇతనికి. ఇతను ఆ మండలం మొత్తం ఎంఆర్ఓ దగ్గర కవరింగ్ చేసిన ఎనభై పర్సెంట్.
ఓన్లీ మండల ఆఫీస్ కి బ్రోకర్ గా వ్యవహరించండి సార్, విఆర్ఓ కాదు, బ్రోకర్.
ఏం బాధ్యతలు బాధ్యతలు బీటెక్ చదువుకున్నావు,
ఓన్లీ బ్రోకర్.
నేను చేయలేదు.
బాధ్యతలు
నేను చేయలేదు.
చేసిన చాలా చేసిన చాలా ఉన్నాయి.
ఏం చేయకపోతే మాట్లాడతారు? ఏం చేయకపోతే వాళ్ళందరూ ఏదో మాట్లాడతారు.
ఎవరికి చెప్పాలి? పదహారు మంది విఆర్ఓలు ఉంటే.
మీరు ఇక్కడ సమాచార హక్కు చట్టం అని ఒకటి ఉంది, అది పెట్టండి, ఫైల్స్ బయటికి తీయండి, ఎవరు ఎవరు చేశారు అని చెప్పాను.
సమాచార మొత్తం ఇచ్చాం సార్. ఈ రోజు మూడు నెలలు అయింది మాకు అసలు సమాచార చట్టం కింద అసలు ఏమి ఇవ్వలే. ఆ ఎంఆర్ఓ గతంలో చేసింది ఏమేమి ఉన్నాయి, వచ్చి జాయిన్ అయిన రోజు నుంచి వెళ్ళిపోయిన దాకా మొత్తం సమాచార చట్టం క్లియర్ గా అడిగాం.
ఎన్ని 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 నెలలు ఉన్నాడు అతను?
ఆ, దా- అతను ఒక ఆరు నెలలు ఉన్నారు సార్. ఫిబ్రవరి ఐదో తారీఖు జాయిన్ అయ్యారు సార్.
సమాచార హక్కు చట్టం కింద పెడితే ఇప్పుడు కీలా ముగ్గురం పెట్టున్నాం, ఇప్పుడు ఇవ్వాలా?
ఆ, సమాచారం
ఎందుకు ఇవ్వలేదు?
డీటీ దగ్గర నుంచి డీటీ కార్డు ఉన్నాయి, ఆయన స్టాంప్ వేసి మనకి ఇవ్వాలి.
ఆ.
ఆ ఇవ్వాల.
ఆ.
కంప్యూటర్ ఆపరేటర్
మా ఊరి కూడా నేను అడుగుతా.
కృష్ణ వచ్చి
అంటే టోటల్ ఇరవై మూడు పంచాయతీలు అడిగారు.
అదేంటంటే నైస్ గా తప్పించుకుంటాడు సార్, వెరీ నైస్ గా తప్పించుకుంటాడు.
ఒక్క వాళ్ళకి చెప్పాలి మనం. వాళ్ళు ఏమనుకుంటారు, గవర్నమెంట్ వచ్చి ఎనిమిది నెలలు అయింది, ఏమి చేయలేదు మేము పని, గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చి ఎనిమిది నెలలు అయింది, ఒక పైసా పని కాలేదనే ఫీల్తో వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మీరు విషయం చెప్పాలి, మన బాధ్యత కూడా ఉంటారు. ఆవిడ మీరే మీరైనా ఒకసారి పిలిపించి చెప్పండి. ఇప్పుడు ఆ ఐవీఆర్ ఎవరు? ఆ ఊరు ఐవీఆర్.
ఇక్కడ జరిగేది ఏంటంటే దాంట్లో.